Shamirpet police స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ వివరాలను మీడియాకు వెల్లడించారు. ఈ నెల ఇరవైన షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఓ చీటింగ్ కేసులో ఫిర్యాదుదారుడు అతని కార్యకర్తను తప్పించేందుకు షామీర్పేట ఎస్ఐ పరశురాం నాయక్ రెండు లక్షల లంచం డిమాండ్ చేశాడని తెలిపారు. దీంతో ఫిర్యాదుదారుడు ఈ నెల ఇరవై మూడున ఏసీబీ అధికారులను ఆశ్రయించారని తెలిపారు. అప్పటికే ఇరవై ఒకటిన రెండు లక్షల రూపాయల లంచం షామీర్పేట పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ పరశురాం కారులో ఇవ్వగా మరోసారి ఫోన్ చేసి అదనంగా మరో ఇరవై ఐదు వేలు కావాలని డిమాండ్ చేయగా ఫిర్యాదుదారుడు ఇరవై రెండు వేల రూపాయలు ఇవ్వడానికి అంగీకరించారని తెలిపారు. సోమవారం మరో ఇరవై రెండు వేల రూపాయలు పోలీస్ స్టేషన్లోని చెత్తబుట్టలో వేసి వెళ్లిపోవాలని ఎస్ఐ ఫిర్యాదుదారుడికి సూచించారని తెలిపారు. ఎస్ఐ ఆదేశాల మేరకు ఫిర్యాదుదారుడు చెత్తబుట్టలో వేసి వెళ్లిపోగా A C B city range unit two అధికారులు రెడ్ హ్యాండెడ్ గా ఎస్ఐ పరశురాంను పట్టుకున్నామన్నారు. దీంతో ఎస్ఐ పరశురాంపై కేసు నమోదు చేసి ప్రత్యేక న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచామని తెలిపారు.
Gangasani Sridhar, D S P, Anti Corruption Bureau, Hyderabad range. Actually ఇరవై మూడవ తారీఖు నాడు మా దగ్గరికి ఒక కంప్లైనెంట్, బాధితుడు వచ్చి కంప్లైంట్ చేశాడు. ఏంటంటే షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో పరశురామ్ అనే ఎస్ఐ అతన్ని ఫ్రెండ్స్ ని ఆల్రెడీ తీసుకొచ్చేసి ఇక్కడ ఇంటరాగేషన్ చేశారు. ఒక misappropriation, criminal breach of trust, cheating కేసులో ఆయిల్ అనేది మిస్అప్రాప్రియేషన్ చేశారని చెప్పి ట్రావెలింగ్ లో ఉన్నప్పుడు అతను తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రాగేషన్ చేశారు. చేసి ఇతను ఆయిల్ కొన్నాడని చెప్పేసేసి, ఇతని ఫ్రెండ్స్ కొన్నారని చెప్పేసేసి ఇతన్ని ఆ, ఆ కేసులో ఇన్వాల్వ్ చేస్తామని చెప్పేసి ఇరవయో తారీఖు నాడు ఇక్కడ పట్టుకొచ్చారు. తర్వాత ఇరవై ఒకటో తారీఖు నాడు దాని గురించి అని చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే ఆ రెండు లక్షల రూపాయలు అతని ఫ్రెండ్స్ తో మాట్లాడేసేసి తీసుకొచ్చి ట్వంటీ ఫస్ట్ నాడు ఇక్కడ ఎవరైతే ఎస్ఐ గారి కారు ఉందో ఆ కారులో పెట్టేశాడు. ఆ రెండు లక్షలలో మళ్ళీ కొంత అమౌంట్ తక్కువ వచ్చింది అని చెప్పేసి మళ్ళీ పిలిపించేసి అడిగి ఆ తర్వాత ఇంకా ఇరవై వేల రూపాయలు అధికంగా బ్రైబ్ కావాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. ఇరవై ఐదు వేలు అడిగాడు. ఇరవై ఐదు వేలు ఇవ్వలేదని చెప్తే ఆఖరికి దాన్ని ఇరవై వేలకు తగ్గించేసి ఇంకా అతనితో పాటు కానిస్టేబుల్స్ వాళ్ళ గురించి అని చెప్పేసి ఇంకొక రెండు వేలు కూడా ఎక్స్ట్రా కావాలని అడిగాడు. ఆ ఇరవై రెండు వేలు ఇవాళ తీసుకురావాలని చెప్పేసి మార్నింగ్ ఫోన్ చేశాడు. మా దగ్గర అది ఎఫ్ఐఆర్ చేసేసి ఇక్కడికి వచ్చాము. అరౌండ్ వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో లోపలికి వచ్చాడు. వచ్చినాక ఇతనితో మాట్లాడేసి ఆ అమౌంట్ ని పక్కన డస్ట్ బిన్ పెట్టుకున్నాడు. డస్ట్ బిన్ లో వేసేసి వెళ్ళాలని చెప్పాడు. డస్ట్ బిన్ లో అమౌంట్ వేసేసి కంప్లైంట్ బయటకు వచ్చేసి మాకు సిగ్నల్ ఇవ్వగానే మేము లోపలికి వెళ్ళిపోయి చెక్ చేశాము. డస్ట్ బిన్ లోకి వెళ్ళి ట్వంటీ టూ థౌసండ్ ఎస్ఐ గారి సమక్షంలోనే అవి రికవరీ చేశాము, అరెస్ట్ చేశాము.
ఇవాళ నైట్ లేకపోతే రేపు మార్నింగ్ వరకు ప్రొడ్యూస్ చేస్తాం కోర్టులో.
సార్, కానిస్టేబుల్ అని ఏమైనా ఫిక్స్ చేయడం జరిగిందా?
అంటే కానిస్టేబుల్స్ ఎందుకంటే వాళ్ళ పేరు మీద ఇతను అడిగాడు కానీ వాళ్ళు తీసుకోలేదు, ఇతనే యాక్సెప్ట్ చేశాడు. వాళ్ళ డిమాండ్ కూడా ఈవెన్ కానిస్టేబుల్స్ ఎవరు డిమాండ్ చేయలే. అయినా కూడా ఫర్దర్ గా ఇంకా మేము ఇక్కడ దాదాపు టెన్ ట్వెల్వ్ అవర్స్ ఇక్కడ ప్రాసెస్ ఉంటుంది. అందరు ఇంటరాగేషన్ చేస్తున్నాం. ఇంకా ఫర్దర్ గా చెప్తాం.
సార్, ఈ ఆయిల్ ఎక్కడి నుంచి కొనుగోలు చేసింది సార్? ఆయిల్ ఎక్కడి నుంచి కొనుగోలు చేసింది?
ఆయిల్ కేపీహెచ్బి నుంచి, కేపీహెచ్బి.
సార్, విచారణలో ఎస్ఐ గారు వేరే అధికారుల పేర్లు ఎవరైనా చెప్పారా సార్?
లేదు, ఇంకా ఇప్పటి వరకు మేము కంటిన్యూ చేస్తున్నాం ఇంటరాగేషన్. టైం పడుతుంది ఇంకా.
సార్, ఎస్హెచ్ఓ గారికి ఏమైనా సంబంధం ఉందా?
ఆహా, ఇప్పటి వరకు ఎస్ఐ గారిని అయితే ఇంకా పూర్తిగా విచారిస్తున్నాము. త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది కంప్లీట్ ఎంక్వైరీ చేశాక. బిఫోర్ అరెస్ట్ ఏమన్నా తెలిస్తే ఇన్వాల్వ్ చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.